నమస్తే. విశాఖ నగరాన్ని కంటికి రెప్పలా కాపాడే గ్రామ దేవతల్లో ఒకరు శ్రీ పోలమాంబ అమ్మవారు. విశాఖపట్నంలోని వాల్తేరులో కొలువై ఉన్న శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయ విశిష్టత, ప్రాముఖ్యతలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోలమాంబ అమ్మవారు ఇక్కడ కొలువు తీరడం వెనుక శతాబ్దాల చరిత్ర ఉందట. ఈ అమ్మవారు విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు గ్రామాల వారికి ఆరాధ్య దైవం. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం విశాఖ సాగర తీరంలో జాలర్లకు అమ్మవారి విగ్రహం వలలో దొరికినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆ విగ్రహాన్ని తమ గ్రామంలో ప్రతిష్ఠించి కొలుస్తుండగా ఒకరోజు జాలర్లకు అమ్మవారు కలలో కనిపించి తనను పెద్దవాల్తేరులో ఉన్న మద్ది వంశీయులకు అప్పగించాలని ఆదేశించిందట. ఆ తరువాత మద్దివంశం వారికి కూడా కలలో కనిపించి తనను పెద్దవాల్తేరులోని కరక చెట్టు కింద ప్రతిష్ఠించమని చెప్పారట. ఆ తరువాత మద్దివంశం వారు జాలర్ల నుండి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని ప్రతిష్ఠించి పోలమాంబ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అప్పటి నుండి ఈ అమ్మవారు కరకచెట్టు పోలమాంబగా ప్రసిద్ధి చెందారు. అమ్మవారికి రెండు వైపులా కుంచమాంబ, నీలమాంబ అమ్మవార్లు కొలువు తీరి ఉంటారు. ఈ గుడిలో ఉన్న ఉపాలయాలలో నేస్తాలమ్మ, బంగారమ్మ, ముత్యమ్మ, సత్యమ్మ, పిడుగులమ్మ దేవతలను కూడా మనం దర్శించుకొనవచ్చు. పోలమాంబ అమ్మవారిని దుర్గాదేవి అవతారంగా భావించి దుర్గాదేవి ప్రకృతి రక్షణ తత్వానికి పోలమాంబను ప్రతీకగా కొలుస్తారు. ఆలయంలోని మండపంలో దండుమారమ్మ విగ్రహం నెలకొని ఉంది. ఈ అమ్మకు ప్రతి మంగళవారం పసుపు నీటితో అభిషేకం నిర్వహిస్తారు.
పోలాల అమావాస్య రోజు పోలమాంబ అమ్మవారికి విశిష్ట పూజలు చేస్తారు. ఆ రోజు కందమొక్క, వరిదుబ్బులను అమ్మవారికి ప్రతిరూపంగా పూజిస్తారు. ఏడు రకాల కూరగాయలతో పులుసు చేసి నివేదిస్తారు. గతంలో అమ్మవారిని జీడిపళ్ళ అమ్మవారు అని పిలిచేవారంట. ఎందుకంటే పండుగ జరుపుకునే సమయంలో ఈ అమ్మవారి గుడిపై జీడిపళ్ళు విసిరేవారట. అమ్మవారి విగ్రహం సముద్రంలో దొరకడం వల్ల సముద్ర దేవత అని, పొలాల్ని రక్షించే దేవత అవడం వల్ల పోలమాంబ అని పిలుస్తారు. ప్రతి మంగళ శుక్రవారాల్లో భక్తులు పోలమాంబ అమ్మవారిని విశేషంగా దర్శించుకుంటారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు క్షీరాభిషేకంతో అమ్మవారి ఆలయం తెరుచుకుంటుంది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి తరువాత ఆదివారం నుంచి తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు కొనసాగుతాయి. ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రులు, శ్రావణ మాసంలో శ్రావణ మాస విశేష పూజలు ఈ ఆలయంలో నిర్వహిస్తారు. ఈ ఆలయం విశాఖపట్నం బస్టాండ్ నుండి మూడున్నర కిలోమీటర్ల దూరంలోనూ, రైల్వే స్టేషన్ నుండి ఐదున్నర కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది.
జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి మూడింటిని ప్రసాదించే అమ్మవారు పోలమాంబ అని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని సందర్శించి మీరు కూడా పోలమాంబ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ మళ్ళీ తరువాతి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Seeds and Sights.